ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. సర్వదా వర్తమానోపి అట్టివాడు ఎట్లున్నప్పటికీ అని చెప్పుటచే, అంటే సమాధినిష్ఠుడయ్యున్నను లేక లోకమున ప్రజోపకార కార్యములను చేయుచున్నను బ్రహ్మచర్యాది రూపముగు ఏ ఆశ్రమమందున్నను మరలా జన్మింపడని భావము. వారి వారి సంస్కారములను అనుసరించి జనులు పెక్కు మార్గముల ద్వారా పరమాత్మను సాక్షాత్కరించుకొని ముక్తులగుచున్నారని తెలియజేయుచున్నారు. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మన అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. ఆత్మను అంటే ప్రత్యేగాత్మను లేక పరమాత్మను కొందరు శుద్ధమగు మనస్సుచే ధ్యానయోగము ద్వారా తన యందు కాంచుచున్నారు, అంటే సాక్షాత్కరించుకొనుచున్నారు. అట్లే మరికొందరు సాంఖ్యయోగము చేతను ఇంకా కొందరు కర్మయోగము చేతను చూచుచున్నారు, అనుభూతమునర్చుకొనుచున్నారు. జనులు వారి వారి అంతఃకరణమును అనుసరించి భిన్న భిన్న సంస్కారములు కలిగియుందురు. అట్టి సంస్కారములకు అనుగుణ్యముగానే వారు భగవంతుని గూర్చి ప్రయత్నించుదురు.
కొందరు ధ్యానమందు, కొందరు భక్తి యందు, కొందరు జ్ఞానమందు, కొందరు కర్మయందు ఇష్టము కలిగి ఉందురు. ఏ మార్గమును అనుసరించినను శుద్ధ చిత్తముతో కూడి ప్రయత్నించిన ఎడల భగవానుని ఇలా సాక్షాత్కరింపగలరని ఇట వచింపబడినది. అన్నీయు ఒకే లక్ష్యమును పొందింపజేయుట వలన అన్ని మార్గములను సమానములేయగును. వారి వారి మనస్తత్వమును అనుసరించి ఆయా మార్గములను అనుసరించుటకు సర్వులు స్వతంత్రులై ఉన్నారని, ఏ మార్గమును అనుసరించినను సర్వులు ఒకే పరమాత్మ రూప లక్ష్యము నొందగలరని మరియు తెలియజేయుచున్నారు. ఇక్కడ పరమాత్మను దర్శింపగోరేవారు ఎవరైనా సరే వాళ్ళు ఏ మార్గాన్న ప్రయాణం చేస్తూ ఉన్నాము అన్నది కాదు ఇక్కడ మనకు ముఖ్యం. ఎవరికి ఎటువంటి మార్గము అనుకూలముగా ఉంటుందో, ఎటువంటి పద్ధతి అనుకూలముగా ఉంటుందో వాళ్ళు ఆ మార్గము ద్వారా, ఆ పద్ధతి ద్వారా తప్పనిసరిగా పరమాత్మను సాక్షాత్కరించుకొనవచ్చునని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయుచున్నారు. కొందరు మనస్సుచే, శుద్ధమగు మనస్సుచే ధ్యాన యోగము ద్వారా తన యందు సాక్షాత్కరించుకొనుచున్నారు. కొంతమంది ధ్యానము అంటే నిరంతరము తన అంతర్గతంగా ఏ మనస్సైతే ఈ సృష్టిని గుర్తెరుగుతూ ఉన్నదో, గుర్తెరగటము సృష్టింపబడటం అంటే ఏ వికారం లేకుండా నిర్వికారంగా ఉండే ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో సహజంగా సమానంగా సర్వసమానంగా లోన బయట అనే విధానము లేక అక్కడి నుంచి ఈ ఉపాధిలో కూడా ఈ శరీరంలో కూడా అదే భేదం లేని స్థితి యందు నుంచి ఈ గుర్తనేది నేను అని గుర్తెరిగే ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానాన్ని ముందు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పొందాల్సిందే. ఆ జ్ఞాన రూపకంగా ప్రతి ఒక్కరూ మారాల్సిందే. ఆ జ్ఞానరూపకంగా మారందే ఈ దేహాకారంగానే ఈ దేహరూపకంగా ఉన్నంతసేపు భగవంతుడి సన్నిధికి చేరేదానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలు పడని పని. ఎందుకంటే భగవంతుని యొక్క స్వరూపము అతి సూక్ష్మమైంది. అతి సూక్ష్మమైతే అతి సూక్ష్మము కూడా అది తద్దు రూపకంగా మారిపోవటమే ఇక్కడ వాస్తవమైన భగవంతుని చూడటం, చేరటం, పొందటం అంటే.
అంటే ఆ రూపకంగా మారిపోవటం అంటే ఆ రూపకం సహజంగా ఉన్న రూపకంలో నుంచి ఈ అసహజంగా ఉండే కల్పింపబడిన ఏ గుర్తయితే ఉన్నదో ఆ గుర్తుతోటే ఈ అనేకత్వం, ఈ ప్రపంచం మొత్తం మనకి గోచరం అవ్వటం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు సాధన అంటే ఏంటిది మనకి? ఇప్పుడు ధ్యానయోగం అని చెప్తూ ఉన్నారు. అంటే శుద్ధ మనస్సు, ఈ ప్రపంచానికి సంబంధించింది అనేకత్వం ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా పరమాత్మ యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నది. అది ఏ విధంగానూ మన లోన ఏ సంకల్పం, ఏ గుర్తెరిగే ఏ జ్ఞానమైతే ఉన్నదో అది పరమాత్మ అంశేనని మనం తెలుసుకోవాలి. అంటే నిరంతరం భక్తి సాధనతోటి భక్తిపరుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడి నుంచి వచ్చే ప్రతి సంకల్పం కూడా భగవతర్పితముగా, భగవంతుని యొక్క అర్పితముగా, భగవంతుని దగ్గర నుంచి వస్తూ ఉన్నదని వాళ్ళ దృష్టి నిరంతరం ఆంతరంగికంగానే ఉంటూ ఉంటుందన్నమాట. ఈ అంతరంగాన ఉండే తన దృష్టి ఏ కదలికైనా సరే అది భగవంతుని దగ్గర నుంచే ఈ కదలిక వస్తూ ఉన్నదని నిరంతరం కూడా అటువంటి భక్తితోటి ఈ ధ్యానం అనేది చేస్తూ ఉంటారన్నమాట. ఈ ధ్యానం ఆ పద్ధతిలో ధ్యానం చేసి చేసి ఒక రోజుకి ఇక సర్వం కూడా భగవన్మయమే కాక రెండవది లేదు అని ఆ భగవంతుని దగ్గర నుంచి వస్తూ అన్నదనే మిగిలి చూసే తన యొక్క స్వరూపం కూడా కోల్పోవటం జరుగుద్ది. ఎప్పుడైతే తన యొక్క స్వరూపాన్ని అంటే తన యొక్క ఉనికిని ఎప్పుడైతే కోల్పోతూ ఉంటాడో అప్పుడు తప్పనిసరిగా భగవత్ స్వరూపంలో విలీనమైపోవటం జరుగుద్దన్నమాట. అదేవిధంగా ఇక్కడ కొంతమంది కర్మయోగము అని చెప్తూ ఉన్నారు. అంటే కొంతమంది కర్మయోగము, కర్మయందు ఇష్టము కలిగి ఇందరు. ఇప్పుడు మనం చేసే ప్రతి ఒక్క కర్మ కూడా మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే ఈ శరీరం నేననుకున్న భావనతోటి ఈ శరీరానికి సంబంధించిన కర్మ ఏదైతే ఉన్నదో ఆ కర్మతోటి ఇష్టత కలిగి ఆ కర్మతోటి ఇక్కడ భగవంతుణ్ణి పొందొచ్చు, భగవంతుణ్ణి చేరుకోవచ్చు అని మనకి ఇక్కడ భగవానుడు తెలియజేశారన్నమాట. అది ఆ కర్మను ఏ విధంగా చేసి భగవంతుణ్ణి చేరుకోవాలి అంటే కర్మ చెయ్యటము అంటే ఇక్కడ కర్మ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ కోరిక అనేది, నేననే కర్తృత్వం అనేది ఏదైతే ఉన్నదో ఈ కర్తృత్వంతో చేసే ప్రతి ఒక్క కర్మ కూడా తప్పనిసరిగా అది బంధాన్ని కలగజేయటమే జరుగుతుంది. ఇప్పుడు మనం అందరం చేసేది కూడా అదే, బంధాన్ని కలగజేసే కర్మ మనం చేస్తూ ఉండాం. కానీ బంధాన్ని వదిలి కర్మ చేసి చెయ్యకుండా ఉండే యొక్క కర్మను మనం ఎవరం కూడా చేయటం లేదు. అది చెయ్యాలి అంటే ముందు శరీరము నేను అనుకున్న ఏ భావమైతే ఉన్నదో అది తప్పనిసరిగా శరీరానికి విలక్షణంగా ఉండే జ్ఞానము నేను అనే స్థితిని పొందితే తప్ప ఈ కర్మ చేసి చెయ్యకుండా ఉండే స్థితి మనకు తయారు కాదు అన్నమాట. అట్లానే అటువంటి స్థితి మనకు తయారు కావాలి అని అంటే ఈ కర్మలో మొట్టమొదట మనకు చేయవలసిన విధానం ఎటువంటిది అంటే ఏ పని చేసినప్పటికీ కూడా ఫలాపేక్ష లేకుండా, అంటే కోరికంటూ లేకుండా మనం కర్మ చేయటం కానీ బిగించేసామంటే గతంలో ఏది చేసినప్పటికీ కూడా దాన్ని గతమునాస్తి ఈ రోజు నుంచి మనం ఈ క్షణాన్ని నుంచి ఇక భగవంతుని యొక్క మార్గాన్ని మనం ప్రయాణం చేయాలని మనకు గట్టి నిర్ధారణ జరిగినట్లయితే ఆ క్షణం నుంచే మనం అనేది ఇక ముందు కర్మ కానీ మనకు ఇష్టమైతే, ఇందాక భగవానుడు ధ్యానయోగం ద్వారా ఏ పద్ధతిలో తెలుసుకోవచ్చు అని మనకి చెప్పారు. ఇప్పుడు కర్మయోగం ద్వారా ఏ పద్ధతిలో తెలుసుకోవాలి అని అంటే ఏ నిమిషాన మనకి భగవంతుణ్ణి చేరుకోవాలి, ఈ కర్మంటూ చేస్తూ కూడా భగవంతుని చేరుకోవచ్చు అని మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారు. కాబట్టి ఆ కర్మని ఏ విధంగా చేయాలి అంటే కర్మ చేసేటప్పుడు మనం ప్రతి ఒక్కరం కూడా ఈ పని చేస్తే ఈ ఫలితాన్ని ముందుగానే ఎంచుకొని ఆ ఫలితం తప్పనిసరిగా ఈ పని చేస్తే మనకు వచ్చుద్దనే దాదాపు మనం అందరం కూడా అదే విధంగా చేస్తాం. కానీ ఇక్కడ భగవానుడి యొక్క విధానం అది కాదు. కర్మ యొక్క విధానం మనం ఏ రోజు చేయవలసిన కర్మ ఏదైతే ఉన్నదో ఆ రోజు మనకి తటస్థించటం జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఇదిగో ఈ పని ఉంది, ఈ పని ఉందని మనం కోరుకోకున్నప్పటికీ కూడా మనం చేయవలసిన కర్మ మన ముందుకే వచ్చుద్దనమాట. ఏ విధంగా ముందుకు వచ్చుద్ది అని అంటే మనం గతంలో ఆ కర్మకు సంబంధించిన వాసనలను మన అంతర్గతంగా చిత్తంలో దాగి ఉంటాయి. ఆ చిత్తంలో దాగి ఉండే ఆ విధానం ఏదైతే ఉందో మన కర్మరూపాన మనకి ముందుకే కనపడే యొక్క విధానాన్ని ఈ పని ఈరోజు మనం చెయ్యాలి అని మనకు తయారవుద్ది అన్నమాట. ఆ తయారైన కర్మని భగవంతుని యొక్క చిత్తముతోటి, భగవంతుని యొక్క ఆలోచనతోటి ఈ కర్మ వస్తూ ఉందన్నది ముందు మనం భావించడం జరగాలి. తర్వాత రెండవది, ఆ కర్మ అనేది అంతకుముందు మనం ఏ విధంగా ఉండామంటే మనం ఈ నిత్య జీవితంలో ప్రయాణం చేసేటప్పుడు ఈ పని వల్ల మనకి ఇటువంటి ఫలితం వచ్చుద్ది, ఇంత సంపద వచ్చుద్ది, ఇంత కనీసం పేరు ప్రఖ్యాతలు వస్తాయి, ఇట్లా ఈ లోకానికి సంబంధించిన అనేక రకాల కోరికలు ఏవైతే ఉండయో ఎవరు ఏ మార్గాన్ని అయితే కర్మ చేస్తూ ఉంటారో ఆ కోరిక కోరుకొని చేయటం జరుగుతూ ఉండేది. ఇప్పుడు ఆ కర్మ అనేది తటస్థించినప్పుడు అది కూడా ఆ తటస్థించిన లోన చిత్తంలో మనస్సులో అటువంటి ఈ పని చెయ్యాలి అని కలిగినప్పుడు, అది మన ముందున్నప్పుడు ఈ కలిగిన ఏ భగవంతుని యొక్క ఆధారంతో ఈ కర్మ అనేది మనకు తయారైందన్న మెలకువ ముందు మొట్టమొదట మనకు ఉండటం చాలా అవసరం. తర్వాత రెండవది, ఆ కర్మ ఎందు ఈ కర్మ చేస్తే నాకు ఇటువంటి ఫలితం వచ్చుద్ది అనే విధానాన్ని అంటూ కోరుకోకుండా ఆ కర్మ కూడా చెయ్యటమే మన బాధ్యత. ఏదైతే మనకు తటస్థించిందో అది చేసుకుంటూ వెళ్ళిపోవటమే మన బాధ్యత అనుకొని ఆ పద్ధతిలో ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో ఫలితం అనేది ఎట్టి పరిస్థితుల్లో కోరుకున్నా కోరుకోకపోయినా కర్మ చేశాము అంటే తప్పనిసరిగా ఫలితం అనేది తప్పనిసరిగా వచ్చి చేయటమే ఇక్కడ ఫలితం. ఏ పనైనా సరే మనం చేశాము అంటే ఆ చేసిందే ఇక్కడ ఫలితం అన్నమాట. ఆ ఫలితం అనేది మనం చేసే దాంట్లోనే ఇమిడి ఉన్నది. అందువల్ల ఇక కోరుకోవాల్సిన పని అంటూ మనకు లేనే లేదు. ఆ పద్ధతిలో మనం ఈ కర్మ మార్గం ద్వారా ఈ భగవంతుణ్ణి చేరుకునేదానికి ఆ పద్ధతిలో ఎవరైతే ఆ కర్మని తన కర్మను చేసుకుంటూ వస్తూ ఉంటారో తనకు ఆ కర్మ అనేది బంధాన్ని కలగజేయకుండా వాస్తవమైన భగవంతుణ్ణి చేరుకునేదానికి మార్గం అనేది చూపెడుతూ ఉంటుందన్నమాట. చూపెట్టి ఏ పద్ధతిలో తను ఆ తీరుగా ఆ నిష్కామంగా కర్మ చేసుకుంటూ వస్తాడో చివరికి ఆ జ్ఞానం అనేది తన ద్వారా, ఆ కర్మ ద్వారా జ్ఞానం అనేది తనకు ప్రాప్తించుద్ది. జ్ఞానం అంటే ఈ శరీరం నేను కాదు, ఈ శరీరంలో ఉన్న ఇంద్రియాదులు నేను కాదు, ఈ పోతే ఈ లోకం ఏదైతే ఉంది, ఈ పంచభూతాత్మకమైన నిర్మితం ఏదైతే ఉందో ఇది నేను కాదు, నేను దీంట్లో ఉండి కూడా నేను దీనికి విలక్షణంగానే ఉన్నాను అని విలక్షణంగా ఉండే యొక్క తత్వం, విలక్షణంగా ఉండే యొక్క స్వరూపంగా తను మారిపోవటం జరుగుద్ది. అప్పుడు ఆ జ్ఞాన స్వరూపంతో ఇక ఈ కర్మ మొత్తం కూడా చేసి కూడా చేయని దాని కిందే తనకు తయారవుద్ది. అప్పుడు ఈ జ్ఞానం ఎప్పుడైతే మనకు తయారవుద్దో ఆ జ్ఞానంతో పరమాత్మ స్థితిని చేరుకునేదానికి మార్గం మనకి సులువుగా దొరుకుతుంది. అట్లా ఈ కర్మ ద్వారా అట్లా భగవంతుణ్ణి ఈ పద్ధతిలో చేరొచ్చు అని మనకి ఇక్కడ భగవానుడు తెలియజేస్తున్నారు. ఇంకా అన్ని పద్ధతులు కూడా ఒకే లక్ష్యాన్ని పొందింపజేయుట వలన అన్ని మార్గములు సమానములే. ఇక్కడ మనకు లోకములో మేము ధ్యానం చేస్తూ ఉన్నాము, మా పద్ధతి గొప్పది, మేము నిష్టగా ఉన్నాము అని, మా పద్ధతి గొప్పది అని చాలామంది ఇక్కడ వాదులాడుకుంటూ ఉంటారు. కర్మ మార్గము తక్కువని, ధ్యాన మార్గము ఎక్కువని, జ్ఞాన మార్గము ఇంకా ఎక్కువని, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎన్నుకోవటం అయితే జరుగుతూ ఉంటుంది. కానీ అది భగవంతుని మార్గంగా తీసుకున్నప్పుడు ఈ వ్యత్యాసం అనేది తనలో అసలు రానే రాదు. ఏ మార్గమైనా సరే భగవంతుని యొక్క మార్గం అయి ఉన్నప్పుడు ఈ నేను నాది అనే కర్తృత్వాన్ని వదలటమే ఇక్కడ భగవంతుని యొక్క మార్గం మొదటిది. మరి ఈ కర్తృత్వం అని వదిలితే మా మార్గము గొప్పది, మా మార్గము గొప్పది, మీ మార్గము తక్కువ అనుకునే ఈ లోకములో జరిగే అనేక రకాల ఈ భగవంతుణ్ణి చేరుకునే భగవంతుని యొక్క మార్గములో మనకి కనపడుతూనే ఉంటాయి అన్నమాట. ఏ కూడా ఇక్కడ వాస్తవంగా భగవానుడి యొక్క విధానం ఏం చెప్తూ ఉన్నారు, నువ్వు ఏ పద్ధతిలో వారి వారి సంస్కారమును అనుసరించి కొంతమంది కర్మ మార్గం, కొంతమంది జ్ఞాన మార్గం, కొంతమంది ధ్యాన మార్గం, ఇట్లా ఎవరికి ఎటువంటి వాళ్ళు జన్మతో సహా తీసుకొచ్చుకున్న ఏ సంస్కారం అయితే ఉన్నదో ఆ సంస్కారం అనుసరించి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని ఎన్నుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఆ పద్ధతిలో నన్ను చేరుకుంటారు అని భగవానుడు ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. ఇక్కడ అయితే మనకు ఈ వ్యత్యాసాలు, ఇది గొప్పదా అది గొప్పదా, అది తక్కువ ఇది తక్కువ అనే వ్యత్యాసాలు దేని వలన వస్తూ ఉంటాయి అంటే మన అజ్ఞానం వలనే మనకు వస్తూ ఉంటాయి. ఇక్కడ అజ్ఞానము అంటే ఏమిటంటే శరీరం నేను అనే అహంకారం అనేది మనకు వదలందే ఇక్కడ అజ్ఞానము అంటే. ఈ శరీరం నేను అని వదలనప్పుడు అప్పుడే చేసే మనం ఏ చేసినా సరే, ధ్యానం చేసినా కర్మ చేసినా ప్రతి ఒక్కటి కూడా కర్తృత్వంగానే తగులుకొని ఆ కర్తృత్వంతో కూడా ఏమవుతూ ఉంటే మనం భగవంతుని యొక్క మార్గంలో ఒక్క అడుగైనా ముందుకేయకుండా కొంత దూరం ప్రయాణం చేసి మళ్ళీ కింద పడటం జరుగుద్ది. అంటే మళ్ళీ కిందకి రావటం జరుగుద్ది. దీనికి కారణం ఏంటిది? మనలోన అహంకారం అనేది వదలని యొక్క విధానమే. అందువల్ల దీంతో వాదులాటలు అనేది మనకు ఈ లోకంలో కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఇది అంటూ లేకుండా భక్తి అనేది మనకు తయారైందంటే భక్తి మార్గాన్ని మనం ఎంచుకొని అన్నిటి భక్తి అంటే ఇక్కడ ప్రత్యేకమైన ఒక మార్గం కాదు, అన్ని మార్గాలకు కూడా భక్తి అనేది తప్పనిసరిగా కలిసి ఉంటేనే అది దైవ మార్గము అవుతూ ఉంటుంది. భక్తి అనేది కలియకపోతే అది అహంకార మార్గమే, మన మార్గమే అవుద్ది. అంటే మనం నిర్ణయించుకున్న ధ్యానమే అవుద్ది. నేను దేవుణ్ణి ధ్యానం చేస్తూ ఉన్నాను, నేను దేవుడికి పూజ చేస్తూ ఉన్నాను, నేను దేవుడి కర్మ చేస్తూ ఉన్నాను, నేను జ్ఞానంగా నేను నడుచుకుంటూ ఉన్నాను అని ఈ నేను అనే అహంకారాన్ని ముందు పెట్టుకొని ఇవన్నీ కూడా చేయటం మనకు జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్లే ఇక్కడ భగవంతుని యొక్క మార్గములో ముందుకు పోలేని యొక్క విధానం ఏమిటి అంటే ఈ నేనును అనే దాన్ని వదులుకోవటం అనేది చాలా చాలా కష్టమైన విషయం అన్నమాట. దీనికి మార్గం ఏంటిదంటే భక్తి ఒక్కటే తప్ప ఈ నేను వదిలేదానికి రెండవది ఒక వేరే మార్గమే లేదు. అందువల్ల ఎవరు ఏ మార్గాన ప్రయాణం చేసినప్పటికీ కూడా భక్తి అనే పుష్పాన్ని, భక్తి అనే మాలని తప్పనిసరిగా ధరించుకొని, అంటే భగవంతుని యొక్క భక్తిని ధరించుకొని ప్రయాణం చేస్తే అప్పుడు వాస్తవమైన భగవంతుని సాక్షాత్కారం, భగవంతుని యొక్క సన్నిధి చేరుకోవటం ప్రతి ఒక్కరికి కూడా చాలా సులువు అవుద్దని భగవానుడు ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్.